అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ చూసుకున్నా కూడా ఒక్కొక్కటి అయితే బాగున్నాయి. బట్ ఇది కట్ట కట్టనే ఉన్నది. ఏడో చూద్దాం ఒకసారి. తల ఎట్లా చెప్తానని వీళ్ళు అడుగుతున్నారు, చూద్దాం.
ఇరవై రెండు వేలు వస్తాయా?
ఇరవై రెండు వేలు అంట. ఇరవై రెండు వేలకి ఇస్తామని అడుగుతుండు. మనం చూద్దాం, మనం అడుగుదాం రేట్లు ఏ విధంగా ఉన్నాయని. ఒకసారి జత ఏ విధంగా పడుతుందో అడుగుదాము. బాగున్నాయి అనమాట. ఎట్లా చెప్తాను జత నాయన? ఎట్లా చెప్తాను జత?
ఇరవై ఆరు చెప్పినామా?
ఇరవై ఆరు వేలు. ఎంత కడుగుతున్నాడు?
వాళ్ళు ఇరవై రెండు మూడు అడిగినాడు.
ఇరవై నాలుగుకి ఇచ్చేద్దామని, ఇరవై నాలుగుకి ఇచ్చేసేదాన్ని అట్లా ఇట్లా.
నాలుగున్నర.
సో చూస్తున్నారు కదా, ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు మంచి. ఇరవై రెండు వేలకి ఇరవై మూడు వేలకు అడుగుతున్నాడు అంట. ఇరవై నాలుగు అట్లా ఇరవై నాలుగున్నరకి ఇవ్వడానికి అయితే ఫిక్స్ అయితే అంటున్నాడు. చూసుకోవచ్చు. ఇరవై కేలు పడుతున్నా ఒకటి,
వస్తాయి.
పద్దెనిమిది ఇరవై దాకా పడతాయి. సో ఒక్కొక్కటి వచ్చేసి పద్దెనిమిది ఇరవై దాకా అయితే పడచ్చు అంటున్నారు. చాలా బాగుంది, చూసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇంకా వాటి పక్కన చూసుకుంటే ఇక్కడ కూడా ఒక కట్ట అవుతున్నాయి కదా. ఈ కట్టలో బేరం కూడా జరుగుతుంది ఇక్కడ. ఎంత చెప్పినారు నా జత అయినా? జత ఎంత చెప్పినారు?
ఇరవై ఆరు.
ఇరవై ఆరా?
మేము తలకాయ పడిపోయాము. ఇరవై ఇరవై ఆరు.
ఎంతనా? ఇరవై ఆరా జత. జత పరంగా చూసుకుంటే ఇరవై ఆరు వేలు అయితే చెప్తున్నాడు ఫ్రెండ్స్. ట్వంటీ సిక్స్ థౌసండ్, ಇಪ್ಪತ್ತಾರು ಸಾವಿರ ಬಿಸ್ ಪಚ್ಚ హజార్ రూపాయలు పోటీ బేరం జరుగుతుంది. ఎంత కడుగుతున్నారు అన్న ఫైనల్గా? ఈ
పదహైదు వేలు ఆరు వేల ఇన్నూరు చదువుతున్నారు.
పదహైదు పిల్లలు ఇరవై ఆరు వేల ఐదు ఇరవై ఇన్నూరు పదహైదు పిల్లలు ఇరవై ఆరు వేల రెండు వందలు కడుగుతున్నారు.
ఇరవై ఆరు వేల ఇన్నూరు ఇన్నూరు ఇరవై.
సో వీటిలో వచ్చేసి పదహారు పిల్లలు వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందలకి అయితే అడుగుతున్నాడు ఫ్రెండ్స్. ఓకే, ఇంకా చూస్తే కట్టలు కట్టలు ఏ విధంగా పట్టుకున్నారో కూడా అర్థం కావట్లేడు. చూడండి, అసలు తాళ్ళు లేవు, కుప్పలు లేవు, కరెక్ట్గా ఏందో ఇరుకు ఇరుకు సంత దిక్కు తెలియ అర్థం కావట్లే. నాకు వీడియో తీసేకే అర్థం కావట్లే. సో చూడండి, రెండు పొట్టేళ్ళు అయితే ఉన్నాయన్నమాట భారీగా. ఎట్లా అయిపోయినా ఈ రెండునా? ఒకటే. సో ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు చెప్తున్నాను, ట్వంటీ ఫైవ్ థౌసండ్. ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಬಿಸ್ ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಒಂದು. ఇది ఇరవై ఐదు వేలు చెప్తున్నాడు, బాగుంది. కానీ ఇరవై ఐదు కేలు అన్నా వస్తుందా? ఇరవై ఐదు కేలు మాంసం అయితే పడవచ్చు అంటున్నాను ఫ్రెండ్స్. ఓకే, సో ఇంకా కట్టలన్నీ కూడా ఈ షెట్ల దగ్గర అయితే ఉంటాయి అనమాట లాస్ట్లో. ఈ కట్ట ఏ విధంగా చెప్తున్నాడో చూద్దాం ఒకసారి. కట్టపరంగా పెద్ద ఎట్లా చెప్పినారు పా జత?
ఇది ఇరవై నాలుగున్నర చెప్తాను.
ఇరవై నాలుగున్నర. సో ఇవి జతపరంగా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు వేల ఐదు వందలు చెప్తున్నానండి, Twenty four thousand five hundred. ಇಪ್ಪತ್ನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ, ಬಿಸ್ ಚಾರ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. ఇది ఈ కట్టలో మాత్రమే ఈ విధంగా చెప్తున్నారు. ఇంకా పక్కన కట్ట అయితే ఒకసారి వెళ్ళి చూద్దాం అక్కడ కూడా.
సో చూసుకున్నట్టయితే కట్టలో కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి, వాటిపైన అన్నీ కూడా దాదాపు పదహైదు కేజీలు పైన పడేటివి ఉన్నాయి. సో రేట్ అడుగుదాం. అన్నా ఎట్లా చెప్పినాడు జతనా? ఎంత చెప్పినాడు చెప్పు, మనకి కొనేది లేదులే, కొనేది లేదులే. ఎంత చెప్పున్నారు నార్మల్గా అంటున్నా? సో ఒకసారి అయితే అడుగుదాము, ఓనర్ ఈ సైడ్ ఉన్నారంట. ఎట్లా చెప్పినారు బా జత? అడుగుదాం ఫ్రెండ్స్. ఏం బాయ్ ఎట్లా చెప్పినారు బా జత? బా జత ఎట్లా చెప్పినారు?
ముప్పై మూడు వేలు చెప్తాను.
ముప్పై మూడు. జత పరంగా చూసుకున్నట్టయితే ముప్పై మూడు వేలు అయితే చెప్తానండి. థర్టీ త్రీ థౌసండ్, ಮೂವತ್ತ್ಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. తీసుకో తీన్ హజార్ రూపాయలు బోల్ రహే సభీ. రేటు కూడా బాగానే పడుతున్నట్టు అవన్నీ కూడా. పక్కన చూద్దాం ఒకసారి. షెడ్ కింద షెడ్ కింద మొత్తం అన్ని కూడా ఇవి ఇవన్నీ ఉన్నాయి. ముందు షెడ్ లేకుండే బట్ ఇప్పుడైతే షెడ్ అయితే వేస్తున్నారు అనమాట. సరే ఈ కట్టలో చూద్దాం ఏ విధంగా చెప్తున్నారు అని చెప్పి. ఏం బా ఎట్లా చెప్పినారు పెద్ద జత? ఎట్లా చెప్పినారు బా జత? ఎట్లా చెప్తే జత జత ఎట్లా చెప్పినారు?
ఇరవై ఏడున్నర చెప్తాను.
ఇరవై ఏడున్నర. ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్తాను. ఏమై చెప్తే పెద్ద ఆలోచిస్తాను.
ఇరవై తొమ్మిది పా జత జత ఇరవై తొమ్మిది బాగా చెప్పినా ఏడున్నర కొట్టు.
ఇరవై తొమ్మిది, ఇరవై ఏడున్నర అన్నీ, ఏడున్నర. సో ఇరవై ఏడు వేల ఐదు వందలు చెప్తానండి. Twenty seven thousand five hundred. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ. ಬಿಸ್ಪ ಸಾತ್ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. వస్తా పెద్దప్ప. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఎట్లా చెప్పినా జతనా?
ఇరవై ఏడున్నర చెప్పిన.
ఇరవై ఏడున్నర.
పదహారు పిల్లలు.
పదహారు పిల్లలు ఇరవై ఏడున్నర. సో ఇక్కడ చూసుకున్నట్టయితే పదహారు పిల్లలు అయితే ఉన్నాయండి. ఇరవై ఏడు వేల ఐదు వందలతో చెప్తున్నానండి. Twenty seven twenty seven thousand five hundred. ಇಪ್ಪತ್ತೇಳು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ జోడ. సో బాగున్నాయి. వెయిట్ ఎంత పడుతుంది ఒకటినా?
ఒకటి ఒకటి పదహైదు వేలు పడుతుంది.
పదహైదు కేజీలు పైన. సో ఒక్కొక్కటి వచ్చేసి పదహైదు కేజీలు మాంసం అయితే పడవచ్చు అంటున్నారు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, చూద్దాము ఏ విధంగా ఉన్నాయని చెప్పి. సో కొన్నారా నా ఇవి? కొన్నారా? ఎంత చెప్పినా జత అమ్మేకేనా? ఇరవై ఆరు. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఆరు వేలు చెప్తానండి. ఇవి కొన్నారనుకున్నా యాక్చువల్లీ తాడు పట్టుకుంటే అమ్మేకే ఉన్నాడంటే ఇరవై ఆరు వేలు చెప్తున్నాడు. జత పదమూడు కేజీల దాకా మాంసం అయితే పడవచ్చు ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, పదమూడు కేజీల దాకా మాంసం అయితే పడవచ్చు. అంతకుమించి పడాలంటే కొద్దిగా కష్టమే. ఓకే చూడండి, పదమూడు నుంచి పద్ పదహైదు కేజీల దాకా పడవచ్చు ఇందాక మీకు అవి చూపించినవి. ఓకే, ఈ కట్టలో చూద్దాం ఏ విధంగా అయితే నడుస్తూ ఉందని చెప్పి. షెడ్ కింద కూడా బాగా గిజ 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 బేరాలు అయితే జరుగుతూ ఉన్నాయి. బేరం జరుగుతుంది ఈ పొట్టేళ్ళకి ఏ విధంగానో చూద్దాం.
ఎట్లా ఎప్పుడు నాన్న జతనా?
ఏం సైజు పిల్లలు?
నా ఎట్లా ఎప్పుడు నాన్న జత?
నెల్లూరు పిల్లలు అన్ని తలకాయలు చూడు.
సో ఇరవై ఐదా?
ఇరవై ఐదు.
ఓకే. సో జత పరంగా చూసుకున్నట్టయితే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నానండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ಬಿಸ್ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. ఒక్కొక్కటి కొన్ని పెద్దవి ఉన్నాయి, కొన్ని చిన్నవి అయితే కలిసేస్తున్నారు అనమాట. సో ఇట్లాంటప్పుడు మీరు కొద్దిగా జాగ్రత్త వహించాలి, ఎందుకంటే పిల్లలు పెద్దవన్నీ కూడా కలిపేసేస్తారనమాట. ఓకే, ఇంకా పక్కన ఇద్దాం ఫ్రెండ్స్, ఒకసారి వాటి ధర కూడా చూద్దాం ఏ విధంగా నడుస్తాయని చెప్పి. ఇక్కడ చూడండి, అన్ని షెడ్ కింద లైన్గా పెట్టినారు పెద్ద పెద్ద పొట్టేలు అన్నీ కూడా. దాదాపు అన్నీ కూడా పదిహేను కేలు పడే పైన పడేటి. ఒకసారి అడుగుదాం, తల ఏ విధంగా చెప్తానా?
నలభై రెండు వేలు.
జత. సో జత పరంగా చూసుకున్నట్లయితే నలభై రెండు వేలు అయితే చెప్తున్నానండి. ఫార్టీ టూ థౌజండ్, నలభై ಎರಡು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. చాలీస్ దో హజార్ రూపాయలు బోల్ రేంజ్ జాడ. సో చాలా బాగున్నాయి. ఓకే, వేడి పరంగా చూసుకున్నట్లయితే ఒకటి పదిహేను నుంచి పద్దెనిమిది కిలో లోపల పడుతుంది. పక్కన చూద్దాం చూద్దాము. ఇక్కడ కూడా కట్టలు అయితే ఉన్నాయండి, మీడియం సైజు. వీటి ధర ఎట్లా చెప్తారో చూద్దాం. ఎట్లా చెప్తున్నారు బా జత? ఇరవయా? ఇరవై ఐదా? జత వచ్చేసి ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు అండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్, ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. బిస్ పాంచ్ హజార్ రూపాయలు బోల్రీ. సో ఈ భారీగా వచ్చినాయి ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా కూడా నెల్లూరు జుడిపి సంత అయితే ఏ వన్గా ఉంది ఇది. ఎక్కడ చూసినా కూడా నెల్లూరు జుడిపి. ఎర్రబొట్టలు కూడా అన్నీ వచ్చున్నాయి, బట్ కాకపోతే భయంకరమైన ఉన్నాయి అనమాట. ఓకే, సో చూడండి ఫ్రెండ్స్, ఇదనమాట. సో ఓకే, ఈ వీడియోని అయితే ఏం చేస్తున్నాను. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి శనివారం వీడియోలు అయితే రాబోతున్నాయి అంటారు అనమాట. జై జవాన్, జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను.